లోపలికి వచ్చిన ఇషికని చూసి భాగ్యలక్ష్మి గారు దగ్గరుండి కూర్చోబెట్టుకొని మరీ అడిగారు డాక్టర్ ఏమన్నారని. ఇంతలో బయటికి వచ్చిన వైదేహి గారు, ఏమంటారు, నా కొడుకు కేరింగ్ దెబ్బకి ఈవిడగారు ఇంత త్వరగా కోలుకున్నాను అంటారు. దాదాపు 6 నెలలు నా కొడుకుని కుక్క పిల్లలా ఈమె వెనక తిప్పించుకుంది కదా, ఇంకెందుకు తగ్గకుండా ఉంటుంది. మొత్తానికి అనాథలా వచ్చి నా కొడుకుని దీని గ్రిప్లో పెట్టుకుంది, ఈ ఇంటి మీద పూర్తిగా అధికారం సాధించింది అని వెటకారంగా అంటూనే కోపంగా ఇషిక వైపు చూశారు. ఆవిడ మాటలకి భాగ్యలక్ష్మి గారు గంభీరంగా, వైదేహి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అని అన్నారు. ఇన్నాళ్ళు అదే కదా అత్తయ్య చేసింది, ఇప్పుడు కూడా నోరు విప్పొద్దంటే ఎలా చెప్పండి? కనీసం నా కొడుకు ఎలా ఉన్నావని నన్నెప్పుడు అడిగింది కూడా లేదు. ఇన్నాళ్ల నుంచి ఈ ఇంట్లో ఉంటున్నాం కదా, కనీసం ఒక్కసారైనా తిన్నావా అమ్మా అని పలకరించింది లేదు. అదే దీనిని అయితే తినిపించటం నుంచి అన్నీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చేస్తాడు. ఏం పెళ్ళాం వచ్చేసరికి తల్లి అల్లం అయిపోయిందా? ఏదో సామెత అంటారు కదా, పెళ్ళైపోగానే భార్య బెల్లం తల్లి అల్లంలా మారిపోతుంది అని, అది నా కొడుకు విషయంలో రుజువైపోయింది అని విసుగ్గా అంటూనే, నా కొడుకుని నాకు ఇది పూర్తిగా దూరం చేసింది, ఇది లేకపోతే బ్రతకలేనట్టు మార్చేసింది అని విరుచుకుపడ్డారు. దానిని కొంగును కట్టేసుకోవటం అనరు, ప్రేమ చూపించటం అంటారు. తను ఎంత ప్రేమ చూపిస్తే మనవాడు ఇషికకి అంత అలవాటు పడి ఉంటాడు. అది అర్థం చేసుకోకుండా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నావా? కొంచెమైనా బ్రెయిన్ వాడుతున్నావా? లేకపోతే ఇష్టానికి మాట్లాడితే ఏముందిలే, ఎవరు మనల్ని ఏమీ అనరు అనా? ఇంకొకసారి ఇషిక వైపు తప్పుంది అన్నట్టు వేలెత్తి చూపించకు వైదేహి, ఎందుకంటే ఇషిక ఎప్పుడు ఏ తప్పు చేయదు అని గంభీరంగా అన్నారు. తెలుసు అత్తయ్య, మీకు కూడా ఇదంటేనే ఇష్టమని, ఎందుకో ఏమో తెలియదు. ఇన్నాళ్ళు అయ్యింది నేను మీ ఇంటి కోడలిగా అడుగుపెట్టి, కానీ ఒక్కసారి కూడా నన్ను దీనిలా దగ్గరికి తీసుకుంది లేదు. ఇది ఏ మంత్రం వేసిందో ఏ మాయ చేసిందో కానీ అందరూ దీనివైపే. నాకు తెలిసి ఇదంతా దీని ప్లాన్ ఏమో. ఇన్నాళ్ళు దరిద్రంలో బ్రతికింది చాలు, ఈ ఇంటిని నా చేతుల్లో పెట్టుకుంటే నా ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు అనుకుంటుందేమో, అందుకే ఇలా ప్రేమ కురిపిస్తుందేమో ఎవరికి తెలుసు అని అరిచి చెప్తుంటే అప్పుడే వచ్చిన సంతోష్ గారు, తను ఏ మంత్రము వేయలేదు, ఏ మాయా చేయలేదు, ప్రేమని పంచింది ప్రతి ఒక్కరికి. ఆ ప్రేమ అందరినీ తన వైపు మాట్లాడేలా చేస్తుంది. మన పెళ్ళయ్యాక ఎప్పుడు అమ్మ దగ్గరికి తీసుకోలేదు అన్నావు కదా, ఏనాడైనా నువ్వు మా అమ్మకి నచ్చేలా ప్రవర్తించావా దగ్గరికి తీసుకోవటానికి? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. అదే ఈషిక వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు ఎవరి మాటని జవదాటింది లేదు. తన ఇంటిని తను చక్కబెట్టుకుంటూ తన భర్తని ఎలా సంతోషపెట్టాలి అన్న ఆలోచనతోనే ఉంటుంది.
ఇన్నాళ్ళు అనాథలంటే నచ్చని నాకే ఇషిక ప్రవర్తన తనని నా కోడలుగా యాక్సెప్ట్ చేసేలా చేసింది అంటేనే అర్థం చేసుకో నీ బిహేవియర్కి తన బిహేవియర్కి ఎంత తేడా ఉందనేది. ఇంకొకసారి నిన్ను నువ్వు ఇషికతో పోల్చుకోకు, because మీ ఇద్దరికి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది అని చెప్పి ఆయన వెళ్ళిపోతే వైదేహి గారు కన్నీళ్లతో కోపంగా ఇషిక వైపు చూస్తూ, సంతోషించు, ప్రతి ఒక్కరూ నన్ను ఇలా అంటుంటే సంతోషించు, ఇదే కదా నీకు కావాల్సింది, మొత్తానికి సాధించేశావు. ప్రతి ఒక్కరిని నీ వైపు తిప్పుకోవటంతో పాటు ఈ ఇంట్లో నన్ను ఒక పనికిరాని వస్తువుని చేసి పెట్టావు అని ఏడుస్తూ ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతే ఇషిక ఇదంతా తన వల్లేనా అన్నట్టు డల్గా మొహం పెట్టి భాగ్యలక్ష్మి గారి వైపు చూసింది. అప్పటికే జరిగిన వాటికి ఇషిక మనసు బలంగా గాయపడి ఉంటే ఇప్పుడు వైదేహి గారి మాటలు నిజంగానే తను అలా బిహేవ్ చేసిందన్నట్టే ఉన్నాయి. ఇషిక బాధ అర్థం చేసుకున్న భాగ్యలక్ష్మి గారు ఇషిక భుజం మీద చేయి వేసి, దాని మాటలు పట్టించుకోకు ఇషిక, దానికి ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు, అందుకే దానిని మేము దూరం పెడుతున్నామని అనుకుని ఇలా మాట్లాడింది, నువ్వెళ్ళు రెస్ట్ తీసుకోపో అని అన్నారు. ఇక మాట్లాడే అవకాశం లేక ఇషిక అసహనంగానే సరే అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయింది. అప్పటికే తన థింగ్స్ అన్ని ఇవాన్ రూమ్లోకి చేంజ్ అయ్యి ఉన్నాయి. సో ఆటోమేటిక్గా తన రూమ్లో ఏ వస్తువులు కనిపించకపోవటంతో ఇషిక ఆశ్చర్యపోయి గబగబా బయటికి వచ్చి, అమ్మమ్మ గారు ఈ రూమ్లో నా వస్తువులు ఏవీ లేవు ఏంటండి అని అడిగింది. ఓ అదా, నీకు బాగయ్యింది కదా, ఇక ఎందుకు కింద రూమ్లో ఉండటం, ఇన్నాళ్ళు అంటే పైకి కిందకి ఎక్కలేవు కాబట్టి కిందే ఉన్నావు, ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు కదా, అందుకే నీ వస్తువులన్నీ తిరిగి ఇవాన్ రూమ్లోకి మార్చేశాను, అదే కదా నీ రూమ్ అని అనగానే కాదు అని గట్టిగా అరిచి చెప్పాలనుకుంది ఇషిక. కానీ పెద్దావిడని అప్పుడే బాధ పెట్టడం ఇష్టం లేక ముందు ఇవాన్తో తేల్చుకోవాలని ఫిక్స్ అయి సరే అని సైలెంట్గా తల ఊపి పైకి వెళ్ళింది. ఆ రూమ్లోకి వెళ్ళిన ఇషికకి ఇవాన్ తనతో ప్రవర్తించిన తీరు, చేసిన అవమానం ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తూ ఉంటే నరాలు చిట్లిన ఫీలింగ్ వస్తూ, ఏమీ చేయకుండానే ఇన్ని రోజులు ఇన్ని బాధలు అనుభవించాను నేను, నన్ను ఇంత బాధ పెట్టినందుకు, నా బిడ్డని చంపేసినందుకు ఖచ్చితంగా ఆయన శిక్ష అనుభవించి తీరాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి ఇవాన్ రాక కోసం ఎదురు చూస్తూ ఉంది. అలా సాయంత్రం ఇవాన్ అన్నట్టే త్వరగా ఇంటికి వచ్చేశాడు. ఇన్ని రోజులు ఇషికని ఇంట్లోనే ఉంచాడు కాబట్టి ఇప్పుడైనా కనీసం బయటికి తీసుకువెళ్ళి కొంచెం పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలని. తన రూమ్లోకి చేరిన ఇవాన్కి ఇషిక బెడ్ మీద కూర్చొని బాగా ఆలోచిస్తూ ఉండటం కనిపించి తన కోట్ తీసి ఇషిక మీదకి విసిరేస్తూ, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? ఎవరి గురించి? నా గురించేనా? వీడు సాయంత్రం వస్తానని మాట ఇచ్చాడు, మరి ఇచ్చిన మాట మీద నిలబడతాడా లేదంటే రాకుండా ఇంతకు ముందులాగే నాతో ప్రవర్తిస్తాడా అని ఆలోచిస్తున్నావా అని చిరునవ్వుతో అడిగాడు. కరెక్ట్గా చెప్పారు సార్, నేను మీ గురించి ఆలోచిస్తున్నాను. ఇంకా మీరు ఎన్ని బాధలు పెట్టాలి, నేను ఎన్ని అనుభవించాలి, ఇంకా ఎన్నిసార్లు మీరు అడగగానే మీ దగ్గరికి వచ్చేయాలి, ఇంకా ఎప్పుడు నన్ను వదిలేస్తారు? మన మ్యారేజ్ ఫస్ట్ యానివర్సరీకి మహా అయితే ఇంకో 2 వారాలు ఉందేమో, ఉందో లేదో కూడా తెలియదు. మీరు చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం నా ఆశ్రమం నాకు ఇచ్చేస్తూ నన్ను మీరు శాశ్వతంగా వదిలేయాలి. మరి వదిలేస్తున్నారా? అండ్ ఇక మన బంధం గురించి కూడా ఎవరికీ తెలియదు కాబట్టి డివోర్స్ కూడా అవసరం లేదు. ఇక మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అంటే మీకు ఎలానో నేనంటే ఇష్టం లేదు కాబట్టి వెళ్ళే ముందు డివోర్స్ మీద సైన్ చేసి మరీ వెళ్తాను మీకు కావాలంటే. ఇక మీ అవసరం అదే. శారీరకంగా మానసికంగా హింసించటం లాంటివి అన్నీ అయిపోయాయి కాబట్టి ఇక నన్ను ఈ బంధనం నుంచి వదిలేస్తారా అని అడిగింది మొహంలో ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా. ఇషిక నుంచి ఆ మాటలు ఎక్స్పెక్ట్ చేయని ఇవాన్ పెదవుల మీద చిరునవ్వు ఎగిరిపోవటంతో పాటు 2 నిమిషాలు షాక్కి గురై కళ్ళు పెద్దవి చేసి ఇషిక వైపు చూస్తూ ఉండిపోతే ఇషిక మాత్రం ఇవాన్ ఆన్సర్ కోసం చూస్తూ ఉండిపోయింది. 2 నిమిషాల తర్వాత తేరుకున్న ఇవాన్, ఇన్ని నెలలలో ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇషు అని చాలా సీరియస్గా అడిగాడు. సారీ సార్, నాకు ఇంతకు మించి ఎలా అర్థం చేసుకోవాలో కూడా తెలియదు. Because మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అంటే నాకు శక్తికి మించిన పని. నిమిషానికి ఒక రకంగా మారే మీ ఫీలింగ్స్ తట్టుకోవటం నా వల్ల కాదు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను మీ అభిప్రాయం ఏంటని. ఎప్పుడు నన్ను వదిలేస్తారో చెప్తే అప్పుడే వెళ్ళిపోతాను. హా, మీ నాని వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఎవరికి నేను ఇంట్లో నుంచి వెళ్తున్నట్టు ఇప్పుడు అప్పుడే తెలియనివ్వకండి. వేరే ఏదో పని మీద వెళ్తున్నట్టు నేనే చెప్పుకుంటాను. తర్వాత నిదానంగా చెప్పుకోండి. ఇషిక నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, తను ఎవరితోనో తిరుగుతుంది, నేనంటే ఇష్టం లేదు, దానికి ఒక క్యారెక్టర్ లేదు, డబ్బు కోసమే ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతుంది అని చెప్పుకోండి, నాకేం నష్టం లేదు అని అనగానే ఇవాన్ పెద్ద పెద్ద అడుగులతో ఇషికని చేరి చెంప వాచిపోయేలా కొట్టి, ఇంకొక మాట నీ నోటి నుంచి వచ్చిందంటే ఏం చేస్తానో కూడా తెలియదు. ఎంతో హ్యాపీగా నిన్ను బయటికి తీసుకువెళ్దామని వస్తే నన్ను ఇలా మాటలతో హింసిస్తావని ఊహించలేదు అని అన్నాడు. నేను మిమ్మల్ని హింసించానా సార్? నాకు తెలియదు. ఇన్నాళ్ళు మీరే నన్ను మాటలతో హింసిస్తున్నారనుకున్నాను, కానీ నేను కూడా హింసిస్తున్నానని ఇప్పుడే అర్థమైంది. Thank you sir, నాలో మరో కోణాన్ని నాకు పరిచయం చేసినందుకు. ఇదంతా వద్దు కానీ నేను బయటికి మీతో రాలేను సార్. పొరపాటున అక్కడ నేను ఏ వెయిటర్తోనో జస్ట్ ఐటమ్ గురించి మాట్లాడినా మీకు అనుమానం రావచ్చు. ఎందుకు వాడితో మాట్లాడావు అని అక్కడే నా చెంప పగలగొట్టచ్చు. చెప్పలేం కదా సార్. వద్దు సార్, అలాంటివన్నీ ఇలా ఈ రూమ్లోనే బాగుంటాయి. బయటికి వెళ్తే అందరూ నన్నే చులకనగా చూస్తారు. ఈ రూమ్లో మీరు ఎన్నిసార్లు కొట్టినా ఎన్నిసార్లు హింసించినా ఎవరికీ తెలియదు కాబట్టి ఏదైనా ఈ రూమ్లోనే చెయ్యండి. అసలే ఈ రూమ్లో నాకు మీరిచ్చిన ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి అని విరక్తిగా నవ్వుతూ అంది ఇషిక. ఇషిక మాటలకి పిచ్చి పడుతున్న ఫీలింగ్ వచ్చిన ఇవాన్ ఇషిక గొంతు పట్టుకొని వెనక్కి వంచేస్తూ, ఏంటే వింటున్నానని రెచ్చిపోతున్నావు? గుర్తుంచుకో, నిన్ను వదిలే సమస్యే లేదు. ముందే చెప్పాను నీ గురించి తెలియనప్పుడే నిన్ను వదలను అని. తెలిసాక కూడా వదిలేస్తానని కలలు కంటున్నావా? అలానే కలలు కను. ఇన్ని రోజులు నీ కోసం నీ కోపం పోయేంత వరకు నేను వెయిట్ చేద్దామనుకున్నాను. బట్ నీ కోపం ఎప్పటికీ తగ్గేలా లేదని అర్థమయ్యింది. పర్వాలేదు, నువ్విలా నా కళ్ళ ముందు ఉంటే చాలు. అంతేకాని నా నుంచి దూరంగా వెళ్తాను, పరాయి మగాడితో ఉంటాను అన్నట్టు మాట్లాడావంటే ఈ క్షణమే చంపేస్తాను అని కళ్ళు తేలేస్తూ ఉన్న ఇషికని ఫోర్స్గా వదిలేసి జుట్టు పీక్కుంటూ, ఎందుకే ఎందుకే నన్ను మళ్ళీ పాత ఇవాన్లా మారుస్తావు నీ మాటలతో? కుదురుగా ఉండలేవా అని అరిచాడు. ఇషిక 2 నిమిషాలకి తేరుకున్నాక దగ్గు వస్తుంటే కంగారుగా వాటర్ తాగేసి కన్నీటి పొరతో ఇవాన్ వైపు చూస్తూ, మీతో నాకు ఉండాలని లేదు. ఈ బంధం నాకు ఎంత భారంగా ఉందంటే ఈ బంధనం నుంచి బయటికి వెళ్ళకపోతే ఊపిరి ఆగిపోతుందేమో అనిపిస్తుంది. మీరు కొట్టింది నా సెల్ఫ్ రెస్పెక్ట్ మీద. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకొని మరీ మీ దగ్గరే ఉంటూ ఇంకా నన్ను దిగజార్చుకోమని మీరే చెప్తున్నట్టు ఉంది. నా గురించి తెలిసాక నన్ను యాక్సెప్ట్ చేయటం కాదు, నేనేంటో తెలుసుకొని యాక్సెప్ట్ చేయాలి. అది కూడా నేను అడగకముందు. కానీ అలా చేయకుండా మీ ఇష్టానికి మీరు ప్రవర్తించి ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టం, ప్రాణం అంటే యాక్సెప్ట్ చేయటానికి నేనేమైనా మరబొమ్మనా? మీరు నన్ను వదలకపోతే నేను మీ వాళ్ళందరితో చెప్తాను, మీరు నన్ను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, అది కూడా ఓన్లీ ఆశ్రమం కోసం. నేను ఎవరితోనో తిరుగుతున్నానని అనుమానంతో హింసించారు శారీరకంగాను మానసికంగాను. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, వేరే ఆడదాని దగ్గరికి వెళ్ళి తిరిగి నా దగ్గరకు వచ్చి నా కడుపు పోగొట్టి నా బిడ్డని చంపేశారని చెప్తాను అని పూడుకుపోయిన గొంతుతో అంది Ishika. Next update promo. Ivan గారు ప్లీజ్ నన్ను వదలండి, మీరు ఇలా చేయటం ఏం బాగోలేదు అని ఏడుస్తూ అంది Ishika. Thank you for listening and please like, share, comment and subscribe.